జాతక దోషం, గృహ దోషం పోవడానికి ఏ రాశి వారు ఏ దేవుణ్ణి పూజించాలి? మేషరాశి వారు దుర్గా రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. వృషభ రాశి వారు కాళీ రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. మిథున రాశి వారు తారాదేవి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. సింహరాశి వారు భైరవ రూపంలో ఉన్న స్వామివారిని ఆరాధించాలి. కన్యారాశి వారు మాతంగి లేదా శ్యామలాదేవి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. తులారాశి వారు కాళీ రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. వృశ్చిక రాశి వారు దుర్గా రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. ధనుస్సు రాశి వారు బగలాముఖి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. మకర రాశి వారు షోడశి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. కుంభరాశి వారు భువనేశ్వరి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. మీనరాశి వారు బిగలాముఖి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి. కర్కాటక రాశి వారు వారాహి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించాలి.